ఎన్ భారతీదేవి గారి రచన పవిత్ర ప్రేమ 11వ భాగం. ఇలారా అన్నాడు. నమ్మలేనట్టుగా భర్త వైపు చూసింది హారిక. ఆగాగు, ఇంత ఆనందాన్ని భరించలేక నా మీద ఎగిరి పడ్డావనుకో, నా నడుం విరిగిపోతుంది. నెమ్మదిగా నా పక్కనొచ్చి పడుకో అన్నాడు అల్లరిగా నవ్వుతూ. అంతే, ఒక్క ఉదుటున అతని గుండెల మీద వాలిపోయింది హారిక. ఒక్కరోజు కూడా భర్త సుఖానికి దూరంగా ఉండలేనామె 2 నెలలుగా దూరంగా ఉండేసరికి పిచ్చిదానిలా అయిపోయింది. అతని శరీరంలోని ప్రతి భాగాన్ని తన చేత్తో తడిమి తడిమి చూసింది. అతని ముఖాన్ని ముద్దులతో నింపింది. అతని క్రాఫ్ అంతా రెండు చేతులతో చిందరవందర చేసింది. అతని మీసాలను సవరించింది. గుండెల మీద మెలితిరుగుతున్న వెంట్రుకలను మెలిపెట్టింది. అయినా హారికకు తృప్తి అనిపించలేదు. సిద్ధార్థ ఆమెనే కన్నార్పకుండా చూస్తున్నాడు. తడితో మెరుస్తున్న ఎర్రటి పెదవుల్ని, పాలమీగడలో గులాబీ రేఖలు చిదిమినట్లున్న చెక్కిళ్ళని, సంపెంగ పువ్వుల్లాంటి ముక్కును, చీరకు జాకెట్టుకు మధ్య మేలిమి బంగారు మడతల్ని, తమలపాకు పాదాలని, నెలరాజును మూసుకుంటున్న మబ్బుల్లా ఆమె ముఖం మీద దోబూజులాడుతున్న ముంగురులను ఒక చేత్తో వెనక్కి నెట్టుకుంటూ మరో చేత్తో అతని క్రాఫ్ను చెరుపుతుంది హారిక. ఆమె శరీరం మీద నుంచి తేలి వస్తున్న మత్తైన యవ్వన పరిమళం, ఆమె మేని మృదుత్వాన్ని తన్మయంగా అనుభవిస్తున్నాడు సిద్ధార్థ. బల్లిలా అతని గుండెలకు అంటుకుపోయింది హారిక. ఉచ్ఛ్వాస నిశ్వాసాలకు ఆమె గుండెలు ఎగిరిపడుతున్నాయి. అతనే ప్రాణమైనట్టు, అతనితోటిదే లోకమైనట్టుగా అతనిలో ఐక్యమవ్వాలన్న ఆరాటంతో అతని పెదవులకు తన పెదవులను అందించింది. ఆవేశంతో ఊగిపోతుంది సిద్ధార్థ శరీరం. ఆమె ముఖం మీద నుంచి పాదాల వరకు తన పెదవులతో అద్దాడు. ఏమండి భయంగా పిలిచింది హారిక. ఊ అన్నాడు సిద్ధార్థ. వద్దు అంది గోముగా. నాకు కావాలి మారంగా అన్నాడు. డాక్టర్ ఏం చెప్పారు? డాక్టర్సు అలాగే చెప్తారులే. వాళ్ళు చెప్పింది వాళ్ళ ఆరోగ్యం కోసం కాదు, మీ ఆరోగ్యం కోసం. ఏం భయం లేదు ఆవేశంతో ఆమెను అల్లుకుపోవటానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. ఆ మాట చెప్పాల్సింది డాక్టర్. నా మాట వినండి అతన్ని విడిపించుకోవాలని ప్రయత్నిస్తూ అంది. ఇప్పటికీ నా మాట నువ్వే వినాలి. అనవసరంగా మిమ్మల్ని స్థితికి తెచ్చాను. అవును కదా? అతని మాటల్లో చిలిపితనం, చేష్టల్లో చిలిపితనం. అనవసరంగా ఆ డాక్టర్ అమ్మను అపార్థం చేసుకొని అనకూడని మాటలన్నాను. మీలాంటి పేషెంట్స్ని వాళ్ళు రోజూ చూస్తుంటారు కాబట్టి మగవాళ్ళ మనస్తత్వాలు వాళ్ళకు బాగా అర్థమవుతాయి. మంచం పక్కన మంచం మీద పడుకోవటానికి పర్మిషన్ ఇచ్చిన డాక్టరు మంచంలో మీ పక్కన పడుకుంటే వచ్చిన నష్టం ఏమిటా అనుకున్నాను. వేరు మంచం మీద పడుకోవటానికి మంచంలో పక్కన పడుకోవటానికి తేడా ఏమిటో ఇప్పుడు అర్థమైందండి. ఇప్పుడా ఆ సోది చెప్పేది? వదులుతారా లేదా? వదలను. డాక్టర్ అమ్మకు ఫోన్ చేస్తాను. ఆ దేవుడు ఫోన్ చేసినా నిన్ను వదలను అంటూ బలవంతంగా హారికను ఆక్రమించుకోవాలని ప్రయత్నిస్తున్నాడు. జరగకూడనిది జరిగితే భర్త స్త్రీ సుఖానికి శాశ్వతంగా దూరమవుతాడోనన్న భయంతో వణికిపోయింది హారిక. ఇలాంటి పరిస్థితి కొని తెచ్చుకున్నందుకు తనను తాను తిట్టుకుంది. భర్త నుంచి ఎలా తప్పించుకోవాలో అర్థం కాక అతని నుంచి దూరంగా జరగటానికి ప్రయత్నిస్తున్న కొద్దీ అతను మరింత దగ్గరవ్వాలని ప్రయత్నిస్తున్నాడు. ఆమె మనసులో ఒక మెరుపులాంటి ఆలోచన మెరిసింది. ఏమండి నోరు మూసుకో కసురుకున్నాడు ఆమెను మాట్లాడనివ్వకుండా ఆమె నోటిని తన నోటితో మూస్తూ. అయ్యో డాక్టరమ్మ గారు 5 నిమిషాల నుంచి గుమ్మం దగ్గర ఉన్నారండి అంది కోపంగా. అప్రయత్నంగా హారికను వదిలాడు సిద్ధార్థ. ఒక్క ఉదుట్న మంచం మీద నుంచి లేచి చీర కుచ్చిళ్ళు సరిచేసుకుని గుమ్మం దగ్గరకు వచ్చి నిల్చుంది. డాక్టర్ ఏది? లేదు అంది నవ్వుతూ. తప్పించుకోవటానికి ఆమె పేరు ప్రయోగించావా అన్నాడు కోపంగా. ఇన్ని రోజులుగా ఆ డాక్టర్ అమ్మను అపార్థం చేసుకున్నందుకు మనస్ఫూర్తిగా క్షమాపణలు చెప్పుకుంటున్నానంది నవ్వుతూ. కోపంగా మరోవైపుకు తిరిగాడు సిద్ధార్థ. అమెరికాలోనే సెటిల్ అయిపోదాం అనుకుంటున్నాను సాగర్ గొంతు బరువుగా పలికింది. మీలాంటి మేధావులైన డాక్టర్స్ అంతా అమెరికాలో లండన్లో సెటిల్ అయిపోతే మన దేశపు పరిస్థితి ఏమిటి? మమ్మల్ని ఇంత వాళ్ళని చేసిన మాతృదేశాన్ని మర్చిపోయి పరాయి దేశంలో సెటిల్ అవ్వాలనుకుంటున్న మిమ్మల్ని భారతదేశం క్షమించినా భారతీయులు క్షమించరు అంది నవ్వుతూ. అమెరికాలో ఉన్న ఆఫ్రికాలో ఉన్న భారతీయుల్ని భారతీయులనే అంటారు అన్నాడు సాగర్. ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు? నీకు తెలియదా అన్నాడు భావగర్భితంగా. ఇంతకు ముందులా వస్తూ పోతూ ఉండొచ్చుగా, ఖర్చులన్నీ అమెరికా గవర్నమెంటే భరిస్తుందిగా. అమెరికాకు ఇండియాకు తిరగమంటావా అన్నాడు ఆమె ముఖంలోకి చూస్తూ. అమెరికాలో సెటిల్ అవ్వటం ఎందుకు? ఇండియాలో మాత్రం నాకెవరున్నారు? మీ మామయ్య వాళ్ళు ఉన్నారుగా. ఆయన వార్ధక్యంలో ఉన్నారు. ఈరోజు రేపు అన్నట్లుగా ఉన్నారు. వాళ్ళ కోసమే ఇన్ని రోజుల నుంచి వస్తూ పోతూ ఉన్నాను. మామయ్య పరిస్థితి బాగాలేదు. అందుకే నా అమెరికా ప్రయాణం 2 నెలలు వాయిదా వేసుకున్నాను. హాస్పిటల్లో అడ్మిట్ చేయలేకపోయారా? ఆయన వయసు 90 దాటింది. కండిషన్ బాగాలేదు. అడ్మిట్ చేయటం కూడా అనవసరం. ఆయన పోతే ఇండియాకు నాకు సంబంధం తెగిపోయినట్టే. అలా ఎందుకు అనుకుంటున్నారు? నేను లేనా? చర్రును చూశాడు సాగర్ ఆమె వైపు. నువ్వు నాకేమవుతావు? స్నేహితురాల్ని అంతేగా. అన్ని అనుబంధాల్లోకి పవిత్రమైనది స్నేహబంధం. స్త్రీ పురుషుల స్నేహబంధాన్ని ఎంత పవిత్రంగా ఉన్నా సమాజం హర్షించదు. సమాజం ముఖ్యం కాదు, మన మనస్సాక్షి మనకు ముఖ్యం. అమెరికా నుంచి ఇండియాకు స్నేహితుడిగా నీ దగ్గరకు వచ్చి ఎన్ని రోజులు ఉండగలను? ఎన్ని రోజులైనా ఉండొచ్చు. నలుగురికి చర్చనీయంగా ఎన్ని సంవత్సరాలైనా ఉండొచ్చు. సాగర్. సాగర్ మాటల్లో వేదన, బాధ తొంగి చూస్తున్నాయి. ఎందుకంత నిష్ఠూరంగా మాట్లాడతావు? నీలాంటి గొప్ప స్నేహితురాలున్నందుకు బాధపడాలో సంతోషపడాలో అర్థం కావటం లేదు. సిద్ధార్థను ఈ జీవితంలో పెళ్లి చేసుకునే అవకాశం నీకు లేదని తెలుసు. అయినా నువ్వెంత మూర్ఖంగా ప్రవర్తిస్తున్నావో తెలుసా అన్నాడు ఆవేశంగా. నన్నేం చేయమంటావు? ఒకరు చెప్తే నువ్వు వినేదానివి కాదుగా. నన్ను క్షమించు సాగర్. సిద్ధార్థను మర్చిపోవటం నాకు సాధ్యం కావటం లేదు. ఏం చేయాలనుకుంటున్నావు? ఏ విషయం? ఏం తెలియనట్లుగా మాట్లాడకు. నువ్వు మాట్లాడేదేమిటో సూటిగా మాట్లాడు సాగర్. డొంక తిరుగుడు మాట్లాడతావెందుకు? నేను సూటిగానే మాట్లాడుతున్నాను. నువ్వే అర్థం కానట్లుగా నటిస్తున్నావు. సాగర్, మాటలతో నన్ను చిత్రవద చెయ్యకు అంది బాధగా. ఇన్ని సంవత్సరముల తర్వాత సిద్ధార్థ జీవితంలోకి మళ్ళీ ప్రవేశించాలనుకుంటున్నావా?
ప్రశాంతంగా సాగిపోతున్న అతని జీవితాన్ని అల్లకల్లోలం చేయాలనుకుంటున్నావా? సిద్ధార్థను పిచ్చిగా ప్రేమిస్తున్న హారికకు నీ ప్రేమ వ్యవహారం తెలిస్తే ఏం జరుగుతుందో ఆలోచించావా? విషయం తెలిసిన మరుక్షణం ఆ అమాయకురాలు ప్రాణాలతో మిగులుతుందా? జీవితాల చెలగాటమాడటం ప్రేమనుకుంటున్నావా? మోహన, ఇదేనా నీ చదువు నేర్పిన సంస్కారం? ఇదేనా నీ ఔన్నత్యం? ఒకరి కన్నీళ్లు తుడవటం గొప్పతనం కానీ ఒకరి చెలగాటమాడటం ప్రేమనుకుంటున్నావా? మోహన, ఇదేనా నీ చదువు నేర్పిన సంస్కారం? ఇదేనా నీ ఔన్నత్యం? ఒకరి కన్నీళ్లు తుడవటం గొప్పతనం కానీ ఒకరి కన్నీళ్లకు కారణం కాకూడదు. 10 మందికి ప్రాణం పోసే ఒక డాక్టర్వి నువ్వు. అటువంటి నువ్వు హారిక పాలిట హంతకురాలు కావాలనుకుంటున్నావా? వాళ్లకొక బాబు కూడా ఉన్నాడు. మీ ముగ్గురి మధ్య రేగే తుఫానులో ఆ బాబు కొట్టుకుపోతాడు. ఆవేశంగా అంటున్న సాగర్ వైపుకు కళ్ళప్పగించి చూస్తూ కూర్చుంది మోహన. నేను వాళ్ళ వివాహ బంధాన్ని కాదనడం లేదు. వాళ్ళిద్దరినీ వేరు చేయాలనుకోవటం లేదు. ఎవరూ అనుకోక్కర్లేదు. ఎవరికి వారే వేరైపోతారు. ఒక్క విషయం అడుగుతాను, సూటిగా సమాధానం చెప్పు సాగర్. నీ ప్రేమను కాదన్నానన్న కోపంతో నువ్వు ఇలా మాట్లాడుతున్నావు కదూ? ఎంత బాగా అర్థం చేసుకున్నావు మోహన, వేదనగా అన్నాడు. నా ప్రేమను కాదని 4 సంవత్సరాలైంది. అన్ని రోజులుగా నిన్ను ద్వేషించని నేను ఈరోజు ద్వేషిస్తున్నానా? సిద్ధార్థ హాస్పిటల్లో అడ్మిట్ అయిన దగ్గర నుంచి నీ ధోరణే మారిపోయింది. మాటలతో నన్ను బాధపెట్టడమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు ప్రవర్తిస్తున్నావు. అందరినీ పోగొట్టుకున్న నాకు ఆత్మీయుడవైనా స్నేహితుడివైనా నువ్వే అనుకున్నాను. కష్టంలో సంతోషంలో నాతో పాటు పాలు పంచుకోవటానికి నువ్వు ఉన్నావన్న మనోధైర్యంతో బ్రతుకుతున్నాను. నువ్వు కూడా నన్ను పరాయివాణ్ణి చేసి మాట్లాడుతున్నావు. అందరూ పగపట్టిన శత్రువుల్లా నన్ను ఎందుకిలా సాధిస్తున్నారు? కన్నీటితో అంది మోహన. నా మాటల్ని అర్థం చేసుకోలేని ఆవేశంలో ఉన్నావు. ఇప్పుడు నేనేం చెప్పినా నీకు అర్థం కాదు. చూడు మోహన, నేను ఇంకా ఇక్కడ 2 నెలలుంటాను. ఆలోగా నేను చేయాల్సిన పని ఇంకొకటి మిగిలింది. ఆ పని కూడా పూర్తి చేసుకొని ఇండియాతో పూర్తిగా సంబంధాలు తెంచుకొని వెళ్ళిపోతానంటూ లేచి వెళ్ళాడు. షాక్ అయినట్టుగా అతను వెళ్ళిన వైపే చూస్తూ కూర్చుంది మోహన. సాగర్ చేయాలనుకుంటున్నదేమిటి? అతను అన్నది నన్ను గురించేనా? ఇండియాతో సంబంధాలు తెంచుకొని వెళ్ళిపోతానంటున్నాడు. ఉన్న ఒక్క స్నేహితుడిని కూడా దూరం చేయాలనుకుంటున్నాడా భగవంతుడు? మనుషులు విధించే శిక్ష నుంచి తప్పించుకోవచ్చేమో కానీ దేవుడు విధించే శిక్షను ఎవరూ తప్పించుకోలేరు. ఆ భగవంతుడే నన్ను పగబట్టి సాధిస్తున్నాడు. నో, ఈ ఒంటరితనం అనే శిక్షను నేనిక భరించలేను. జీవితంలో పోరాడి పోరాడి అలసిపోయాను. ఇక జీవిత పోరాటాన్ని నేను సాగించలేను. నాకు ఈ జీవితం వద్దు. నాకు ఈ బ్రతుకు నుంచి విముక్తి కావాలి. ఎలా? మోహన కళ్ళ నుంచి కన్నీళ్లు ధారాపాతంగా కారిపోతున్నాయి. ఆంటీ బాబు పిలుపుకు కళ్ళు తుడుచుకుంటూ, బాబు ఇప్పుడెలా వచ్చావు? నువ్వింకా నిద్రపోలేదా? బాబుని చేతుల్లోకి తీసుకుంటూ అంది. మమ్మీతో పాటు వచ్చాను. మమ్మీ డాడీ రూమ్లోకి వెళ్ళింది. నేను మీ దగ్గరికి వచ్చేసాను.
నేను కూడా నీకోసమే ఎదురు చూస్తూ కూర్చున్నాను బాబు ప్రేమగా బాబు తల నిమిరింది. ఆంటీ ఎందుకు ఏడుస్తున్నావు? మమ్మీ కొట్టిందా? అమాయకంగా అంటూ తన చిన్న చేతులతో బాబు మోహన కన్నీళ్లు తుడిచాడు. బాబు చేసిన ఆ చిన్న పనికి గుండెల మీద నుంచి పెద్ద బరువు తొలగించినట్టుగా మోహన మనసు తేలికపడింది. మమ్మీ కొట్టిందా? మరొకసారి అడిగాడు బాబు. లేదు బాబు, కంట్లో నలకపడింది. ఇప్పుడు పోయిందా? నువ్వు రాగానే పోయింది బాబు. ఎటు పోయింది? దిక్కులు చూస్తూ అడిగాడు బాబు. పైకి పోయింది నవ్వుతూ అంది మోహన. ఆంటీ నేను మీ దగ్గరే పడుకుంటాను. మమ్మీ ఉందిగా బాబు. మమ్మీ దగ్గర పడుకోను. ఏం? ఆయమ్మ దగ్గరే పడుకుంటాను. ఆయమ్మ దగ్గరికి పంపించి రమ్మంటావా? ఆయమ్మ రాలేదు. ఎందుకని? రేపు వస్తుందట మమ్మీ చెప్పింది. ఈ రాత్రికి నా దగ్గర పడుకుంటావా? ఆయమ్మ కావాలన్నాను, ఆయమ్మ రాలేదని మమ్మీ నీ దగ్గరికి వెళ్ళమంది. భోంచేసావా? చాక్లెట్ తింటావా? 5 స్టార్ చాక్లెట్ కావాలి. నీకోసం ఆ చాక్లెట్సే తెప్పించాను. బాబుకు చాక్లెట్ తెచ్చి ఇచ్చింది. బాబు ముద్దు మాటలు వింటుంటే మోహనకు మనస్సులోని బాధను చేత్తో తీసేసినట్టుగా మాయమవుతుంది. భోంచేద్దుగాని రామ్మ అంది కాంతమ్మ. భోంచేయాలని లేకపోయినా వద్దని కాంతమ్మ చేత ఉపన్యాసం చెప్పించుకోలేక మౌనంగా భోజనానికి కూర్చొని 2 ముద్దలు తిని లేచింది. బాబు నిద్రపోయే వరకు బాబుతో కబుర్లు చెప్తూనే ఉంది. మోహన బరువెక్కిన హృదయంతో ఎలాగో వెళ్ళి కన్సల్టింగ్ రూంలో నుంచి తన బెడ్రూంలోకి చేరింది. ఆమెకి గుండె బ్రద్దలైపోయేటంతటి దుఃఖం లావాలా తన్నుకొస్తుంది. ఆ బాధతో దిండులో ముఖం దాచుకొని వెక్కి వెక్కి ఏడ్చింది. సాగర్ మాటలు ఎంత మర్చిపోదామని ప్రయత్నించినా ఆమెకు సాధ్యం కావటం లేదు. అవి పదునైన కత్తుల్లా ఆమె గుండెను కోస్తున్నాయి. ఈరోజు సాగర్ రౌండ్స్కి వెళ్ళి వచ్చాడు. మోహన పేషెంట్స్ను చూసి పంపించి లోపలికెళ్ళబోయేంతలో రౌండ్స్ పూర్తి చేసుకొని సాగర్ రూంలోకి వచ్చాడు. వస్తూనే సిద్ధార్థను రేపు డిశ్చార్జ్ చేస్తున్నాను అన్నాడు. అతని ముఖంలో ఎప్పుడూ చూడని కొత్త భావాలేవో కనిపిస్తున్నాయి. ప్రతిసారి సిద్ధార్థ విషయంలో అతనలా కల్పించుకుని మాట్లాడుతూ తన వ్యక్తిత్వాన్ని, అభిమానాన్ని దెబ్బతీయటం మోహన సహించలేకపోయింది. నీకు నువ్వుగా నిర్ణయం తీసుకొని డిశ్చార్జ్ చేస్తున్నప్పుడు ఆ విషయం నాతో చెప్పటం ఎందుకు అంది కోపంగా. చెప్పాల్సిన బాధ్యత నాకుంది కాబట్టి. నీ ఇష్టం. బాధపడుతున్నావా? ఆ ముఖంలోకి అదోలా చూస్తూ అన్నాడు. పేషెంట్ డిశ్చార్జ్ అయి వెళుతుంటే డాక్టర్ అయిన ప్రతి వాళ్ళు సంతోషపడతారు కానీ బాధపడతారా? అతను నీకు పేషెంట్ మాత్రమే కాదుగా. అవును, పేషెంట్ కాదు, నా ప్రియుడు, నా ప్రాణం. ఏం మీకేమైనా అభ్యంతరమా? నో. అన్నీ తెలిసి ఏమీ తెలియనట్లుగా మాట్లాడేవాళ్ళంటే నాకు అసహ్యం అంది కోపాన్ని తగ్గించుకుంటూ. బిల్లివ్వమంటావా? సూటిగా ముఖంలోకి చూస్తూ అన్నాడు. అంతకు ముందెన్నడూ సాగర్ ఆ విధంగా మాట్లాడలేదు. ఆ రోజు ప్రత్యేకంగా ఎందుకలా మాట్లాడుతున్నాడో అర్థం కావటం లేదు. తన ప్రాణంలో ప్రాణమైన సిద్ధార్థను బ్రతికించుకోవటానికి తనెంత ప్రయత్నించింది, ఎంత టెన్షన్ అనుభవించింది, మానసికంగా ఎంత నలిగిపోయింది. ఇంత చేసింది అతనిచ్చే ఫీజు కోసమా? నన్ను నేను కాపాడుకోవటానికి ఫీజు తీసుకోవటమా?
Room rent, service charges, medical bill, మన బిల్లు అంతా కలిపి 50,000 అవుతుంది అన్నాడు ఆమె ముఖంలోకి చూస్తూ. బిల్లు 50,000 అయిందా? 90 రోజులు ఉంచుకున్నావుగా ఏసీ రూమ్ రెంటు 9,000. అతన్ని చూసుకోవటానికి ప్రత్యేకంగా ఇద్దరు నర్సులను అపాయింట్ చేసుకున్నావు కదా, వాళ్ళ జీతాలు, మెడికల్ షాపులో వాడిన బిల్లులు 10,000 దాకా ఉన్నాయి. అన్నీ కలిపి 50,000 అవుతుంది. రేపు డిశ్చార్జ్ చేస్తానని చెప్పగానే అతను బిల్లు పంపమన్నాడు. నిన్ను కనుక్కొని పంపుతానన్నాను. నాకు చెప్పకుండా డిశ్చార్జ్ చేస్తున్నప్పుడు బిల్లు విషయం మాత్రం నాతో చెప్పటం ఎందుకు? చిన్నపిల్లలు పడగ విప్పిన త్రాచుపాముతో కూడా ఆడుకోవటానికి ప్రయత్నిస్తారు. నేను చిన్నపిల్లని కాదు. దారి తెలియక వేరే దారిలో నడుస్తున్నప్పుడు స్నేహితుడిగా నిన్ను సరైన దారిలోకి తీసుకురావటం నా బాధ్యత. మిస్టర్ సాగర్, నా అభిమానం దెబ్బతినటం నేను భరించలేను, సహించలేను. అమాయకురాల్ని కాదు, పాలు తాగే పాపాయిని కాదు, మీతో పాటు చదువుకున్న డాక్టర్ని. Yes, I am a doctor. ఆ విషయం మర్చిపోయి మాట్లాడుతున్నావు. దారి తప్పేటంత మూర్ఖురాల్ని కాదు నేను. నన్ను దారిలోకి తీసుకురాగలిగినంత సమర్థుడువా నువ్వు? నిన్ను నువ్వు సరిదిద్దుకోలేని స్థితిలో ఉన్నప్పుడు నన్నేం సరిదిద్దగలవు? నువ్వు దిగజారిన స్థితికి నేనెప్పుడూ దిగజారను తాపీగా అన్నాడు. ఒళ్ళు మండిపోయింది మోహనకు. దిగజారటమా? నేనా? ఎస్, నువ్వే. నిన్ను అసహ్యించుకుని ఆమె చుట్టూ తిరగటం, ఆమె ప్రేమను పొందలేనని తెలిసి కూడా ఆమెను మరిచిపోయే ప్రయత్నం చెయ్యకుండా ఆమెను విసిగించటం దిగజారటం కాదా? కాదు. మరేమిటి? అది దిగజారటం కాదు, ప్రేమ. దానికోసం, దాన్ని సంపాదించుకోవటం కోసం మనసున్న మనిషి దేనికైనా సిద్ధపడతాడు. నన్ను ప్రేమించమని నేను నిన్ను ప్రాధేయపడ్డానా? నన్ను ప్రేమించే అవకాశం నేనిచ్చానా? Tell me please, tell me అంది ఆవేశంగా. సిద్ధార్థను ప్రేమించమని అతను నీకు చెప్పాడా? అతన్ని ప్రేమించే అవకాశం అతను నీకు ఇచ్చాడా? పెళ్ళయి భార్యాబాబు ఉన్న అతన్ని ఇంకా ఎందుకు ప్రేమిస్తున్నావు? ఏ కారణంగానైనా వాళ్ళిద్దరు వేరైతే అతని భార్యస్థానంలోకి వెళ్ళగల అవకాశం వస్తుందా? ఆ దురాశతోనే వాళ్ళ బాబుకు దగ్గరవుతున్నావా? ఆ ఉద్దేశంతోనే అతన్ని నర్సింగ్ హోంలో ఉంచుకున్నావా? ఆ కారణంతోనే అతని భార్యతో కూడా స్నేహం పెంచుకుంటున్నావా? ఇన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పకపోయినా పర్వాలేదు, ఒకే ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పు. ఒక బాధ్యత గల డాక్టర్ అయి ఉండి సిద్ధార్థ ఇంట్లో పని మనిషిని రాబట్టుకొని ఆమె ద్వారా వాళ్ళింటి విషయాలు సేకరించటం హిమాలయాలంత ఎత్తుకు ఎదిగిపోయినట్టా, లేక పాతాళమంతా కిందకు జారిపోయినట్లా? సాగర్ మాటలు ఆమె గుండెను కోస్తున్నాయి. పెళ్ళిగాని అమ్మాయిని ఎప్పటికైనా ప్రేమించకపోతుందా అన్న ఆశతో దిగజారటం అయితే పెళ్ళయ్యి భార్య బిడ్డలున్న వాళ్ళని ప్రేమించే వాళ్ళని ఏమనాలి? మూర్ఖత్వం అనాలా? అమాయకత్వం అనాలా? హీనత్వం అనాలా? దిగజారటం అనాలా? సూటిగా ఆమె ముఖంలోకి చూస్తున్న అతని చూపులు ఆమె గుండెల్లోకి కిరణాలా చొచ్చుకుపోతూ మనస్సు అట్టడుగు పొరల్లో గుప్తంగా దాగి ఉన్న నిజాల్ని బయటకు లాగుతున్నట్లుగా ఉన్నాయి. సమాధానం చెప్పలేక, అతని ముఖంలోకి చూడలేక సిగ్గుతో తలదించుకుంది. ఏమని సమాధానం చెప్పాలా అని ఆలోచిస్తున్నావా? ఇప్పుడు చెప్పు. నన్ను నేను సరిదిద్దుకోలేని స్థితిలో ఉన్నానా? ఆ స్థితిలో ఉన్నది నువ్వా నేనా? నువ్వొక బాధ్యత గల డాక్టర్వా?